జై జనసేన.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
ముఖ్యంగా జనసేన నాయకులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే కూటమి నాయకులు మొత్తం ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరూ బాలశౌరి గారు, ఎంపీ గారు, సామినేని ఉదయభాను గారు, అలాగే చలమలశెట్టి రమేష్ గారు, టీడీపీ నాయకులు ఎంతోమంది, అలాగే గ్రామ నాయకులు. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి కారణం నా జన సైనికులు ఎంతో సపోర్ట్ చేసి ఈ గ్రామంలో ఈ జనసేన దిమ్మ ఎప్పటి నుంచో మా కోరిక ఈరోజు ఇంత ఘనంగా జరగడానికి మా ఎంతో సంతోషంగా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా అయిందని కుర్రోళ్ళందరూ సంతోషపడ్డారు. ముఖ్యంగా ఎంపీ గారి కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాం రావటం, ఈరోజు వచ్చారు మా కొరకు. చాలా ఆనందంగా ఉంది మా కుర్రోళ్ళందరికీ. ఇలాగే గ్రామాలు ఎంతో బలపడాలి, జన సైనికులందరూ ముందుకు రావాలి, గ్రామం బలపడాలి, గ్రామంలో నాయకులందరూ బయటికి రావాలి, జనసేనకి ఎంతో సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా మంది చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చెందించాలని చిన్న కోరిక. జై జనసేన, జై జై జనసేన.
ఈ కోరిక ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. మరి ఇవాళ దేవుడు అమలుపరిచాడు. మరి పెద్దలందరూ వచ్చారు ఈ జనసేన ఓపెన్కి. మరి ఇది ఎప్పుడు కూడా ఎప్పుడు జనసేన అభివృద్ధి చెందడానికి అన్నిట్లో మేము అనుకుంటున్నాము. ఇక అదే జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.